మనిషికి హక్కులు ఉంటాయి. ఆ హక్కులనే కాలరాస్తూ పోతే దాన్ని ఏమనాలి? ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. సరే, అధికారంలో ఏ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, కానీ ప్రజలకు మానవులకు సంబంధించిన హక్కులను కాలరాసే కార్యక్రమం చేసే బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఆ రైట్స్ ఎవరికి ఉన్నాయి? ఎవ్వరికీ లేవు. మానవ సమాజంలో మనిషికి మనిషికి సంబంధం లేకుండా వ్యక్తిగతంగా ఏదైనా చెడుకు సంబంధించిన అంశాలు మాత్రం ఎవ్వరూ చేయకూడదు. అలా ఎవరు చేసినా వాళ్ళని శిక్షించవచ్చు. ఒక మనిషిని చంపడం కానీ, ఒక మనిషిని మానవ హక్కులకు కాలరాస్తూ అనేకం నిందలు వేయడం కానీ, మాటలు అనడం కానీ, లేదంటే మర్డర్లు, మానవ భంగాలు, ఇలా దారుణమైన ఘటనలు చేసినప్పుడు ఊరేగిస్తుంటారు రోడ్డు మీద. వీడిని చూసి మీరు తయారు కాకండి అని ప్రజలకు ఒక సందేశం ఇచ్చేలాగా. కానీ ఫర్ ఏ బిగ్ ట్విస్ట్, ఆంధ్రప్రదేశ్లో కొత్త రాజ్యాంగం అమలవుతుంది. అదేంటో తెలుసా? పండగ వేళలో కానీ, మీకు నచ్చిన నాయకుడు లేదా మీకు నచ్చిన ఏ ఏ ఫంక్షన్లోనైనా సరే కోళ్ళు కోసుకొని తిన్నా, మేకలను కోసుకొని తిన్నా కూడా అది చట్ట విరుద్ధం. ఇప్పుడు ఇదే సాంప్రదాయాన్ని మొదలుపెట్టడం జరిగింది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పోలీస్ అధికారులు. వాస్తవానికి ఏం జరిగింది ఒకసారి వివరాలకు వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. మానవ హక్కులను కాలరాస్తున్న కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగాన్ని పూర్తిగా గంగలో కలిపేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ మానవ హక్కులపై దాడి చేయిస్తుందనే దానికి అనేక ఉదంతాలు మన కళ్ళ ముందే కదులాడుతున్నాయి. ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, తెలుగు రాష్ట్రాల్లో కాదు, దేశవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ నాయకుడిగా అఖండ పుట్టినరోజు శుభాకాంక్షలు, వేడుకలు అంటూ చాలామంది నచ్చిన నాయకులు, ఇష్టపడ్డ వాళ్ళందరూ కూడా కేకులు కట్ చేసుకున్నారు. ఇది సర్వసాధారణంగా జరిగే ఏ కార్యక్రమమైనా. lokesh పుట్టినరోజు అయినా lokesh అభిమానులు అలాగే చేస్తారు, chandrababu పుట్టినరోజు అయినా chandrababu అభిమానులు అలాగే చేస్తారు, అంబేద్కర్ గారి పుట్టినరోజు అయినా అంబేద్కర్ గారి స్ఫూర్తిగా తీసుకుని అంబేద్కర్ కోసం నమస్కరించుకొని దావత్ చేసుకుంటారు. ఇది తెలంగాణ కాదు, ఆంధ్ర కాదు, దేశవ్యాప్తంగా మనకు ఎన్నో ఏళ్ళుగా వస్తున్న ఆచారం. మంచి జరిగినా చెడు జరిగినా దానికి సంబంధించిన ఆహారంగా కొన్నిటిని బలించడం మనకు సాంప్రదాయం. అందులో కోళ్ళను చికెన్ తింటుంటాం, కోళ్ళను చంపే కదా, మటన్ తింటుంటాం, మేకలను చంపే కదా, లేదు వీటి అన్ని ప్రాణాలను పట్టుకొని ప్రాణాలు ఉంచుకొని మనం తినే పరిస్థితిలో ఉండం కదా. అయితే ఇదే సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల రోజు ఈ పార్టీకి సంబంధించి వైసీపీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కేకులు కట్ చేసుకొని సంబరాలు చేసుకున్నారు. మా అన్న పుట్టినరోజున ఆనందంగా కేకులు తినిపించుకున్నారు. ఆ తర్వాత కోళ్ళు మేకలు కోసుకొని విందులు చేసుకున్నారు. ఏదైనా శుభకార్యాలు, జన్మదిన వేడుకలు, తదుపరి కార్యక్రమాల్లో కోళ్ళు మేకలు కోసుకొని విందులు చేసుకోవడం సర్వసాధారణమైన ప్రక్రియ. కానీ జీర్ణించుకోలే జీర్ణించుకోలేని వాళ్ళకు మాత్రం ఇది అపప్రక్రియ. జీర్ణించుకోలేని వాళ్ళకు ఇది ఒక పెద్ద గుదిబండ. దీన్ని పట్టుకొని కూడా ఏకంగా నీచ రాజకీయాలకు దిగడం అనేది నిజంగా దారుణానికే దారుణం. తెలుగుదేశం పార్టీ హైకమాండ్ ఆదేశాల మేరకు andhra pradesh పోలీసులు విందుల్లో పాల్గొని ఈ విందుల్లో పాల్గొన్న వాళ్ళపై తప్పుడు కేసులు పెట్టి వారేదో సంఘ విద్రోహ శక్తుల మాదిరిగా, కరుడుగట్టిన నేరస్తుల మాదిరిగా వారిని విధుల్లో ఊరేగిస్తూ, రోడ్ల మీద ఊరేగిస్తూ తీసుకెళ్లడం అనేది ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేయడమే కాక మరొకటి అవుతుందా? ప్రజలను రక్షించాల్సిన పోలీసులు ఇలా పెద్దల డైరెక్షన్లో ఏకంగా రాజ్యాంగాలని తూట్లు పొడుస్తుంటే ఊరుకుంటే కరెక్టేనా? వీటన్నిటిని ప్రశ్నించాల్సిన కొన్ని మీడియా సంస్థలు ప్రశ్నించకపోగా ఆయా సంఘటనలు ప్రోత్సహిస్తూ పతాక శీర్షికలో పోలీసులు వికృత చేష్టలకు పొగడ్డం అనేది తీవ్రంగా ఖండించాల్సిన అంశం కాదా ప్రజాక్షేత్రంలో? ఈ రాష్ట్రంలో andhra pradesh కు సంబంధించిన పోలీసులు వ్యవహరిస్తున్న తీరు పట్ల andhra pradesh ysrcpparty కి సంబంధించిన పార్టీ ఖచ్చితంగా మానవ హక్కుల కమిషన్ను ఆశ్రయిస్తుందని, పోలీసులపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకునే వరకు పోరాటం చేస్తామని చెప్పారు. ఈ విజువల్ చూస్తున్నారు కదా, వీళ్ళంతా కూడా కోళ్ళు మేకలు కోసుకొని తిన్నందుకు ఈరోజు రోడ్ల మీద దారుణంగా నిలబెట్టి నడిపిస్తున్నారు. ఇది ఏం సందేశం ఇవ్వాలని, ఇలాంటి వాటితో ఏదైనా ఉపయోగం ఉందా అంటే ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇవే కార్యక్రమాలు ysrcpparty చేస్తే తప్పవుతుందా మరి చెప్పండి. ఇప్పుడు పెద్ద ఎత్తున జరుగుతున్న అనేక ప్రశ్నలలో ఇదిగో సంచలనం. దావతు చేసుకున్నా తప్పే, మేకను కోసుకొని తిన్నా తప్పే, కోళ్ళ కూర వండుకున్నా తప్పే, బగారన్నం వేసుకున్నా తప్పే. నీ దృష్టిలో నీ దృష్టిలో చూసేవాడి దృష్టిలో తట్టుకోలేదు, జీర్ణించుకోలేనప్పుడు ఎదుటి వ్యక్తి ఏ పని చేసినా అది తప్పుగానే కనబడుతుంది. అది నీకు నచ్చే పరిస్థితి ఉండదు. ఏదేమైనప్పటికీ కూడా అధికారం లేకపోయినప్పటికీ, పదకొండు సీట్లకే పరిమితమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎంత వణుకో ఎంత భయమో ఈ ఉదాంతాలు చూస్తుంటేనే కనబడుతుంది, అర్థమవుతుంది. మరి మీరేమంటారు? కామెంట్.